Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P ఉద్యోగ పెన్షనర్లు ఈ ఫిబ్రవరి నెలలో చెల్లించాల్సిన ట్యాక్స్ అమౌంట్ వివరాలు, ఏ వయసు ఉన్న వారు ఎంతెంత పన్ను చెల్లించాలి, ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే న్యూ ట్యాక్స్ స్లాబ్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మూడు లక్షల రూపాయల లోపు వార్షిక ఆదాయం ఉండేటువంటి వారికి ఎటువంటి పన్ను ఉండదు. మూడు లక్షల ఒక్క రూపాయి నుంచి ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్, ఏడు లక్షల ఒక్క రూపాయి నుంచి పది లక్షల వరకు టెన్ పర్సెంట్, అదేవిధంగా పన్నెండు లక్షల ఒక్క రూపాయి నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతము, మిగతా పదిహేను లక్షల పైబడ్డ ఆదాయం సంపాదించే వారందరికీ కూడా ముప్పై శాతం పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇక నూతన పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఐటీపై ప్రకటించిన దాన్ని బట్టి సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ ప్రకారము ఆదాయ పన్నుకు లెక్కింపదగు ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల లోపు ఉన్నటువంటి వారికి మరో ఇరవై ఐదు వేల రూపాయల ట్యాక్స్ రిబేట్ కూడా లభిస్తుంది. కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ మినహా ఏ విధమైనటువంటి సేవింగ్స్ అంగీకరించబడవు. పాత పన్ను విధానంలో అయితే ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నటువంటి ఆ మూడు ఆదాయ పన్ను స్లాబులను ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా అనగా ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా అలాగే వర్తించే విధంగా చేయటం జరిగింది. అయితే ఈ పాత పన్ను విధానంలో వ్యక్తికి వర్తించే ఆదాయ పన్ను స్లాబులు అతను లేదా ఆమె వయస్సు మరియు నివాస స్థితిపై ఆధారపడి ఉంటాయి. భారతదేశంలో బడ్జెట్ ప్రతిపాదించిన పన్నుల ఆధారంగా స్లాబ్ సిస్టమ్ ఉంటుంది. జీతము లేదా పెన్షన్ పొందే వ్యక్తులకు ఆదాయ పన్ను స్లాబులు మూడు రకాలుగా విభజించబడ్డాయి. అరవై సంవత్సరాల లోపు ఉండే హిందూ అవిభాజ్య కుటుంబానికి చెందిన వ్యక్తులు ఆర్జించే ఆదాయము, అదేవిధంగా అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య ఉండే సీనియర్ సిటిజన్స్, ఎనభై సంవత్సరాలు లేదా ఆపై వయసు కలిగినటువంటి సీనియర్ సిటిజన్ చెప్పేసి మూడు రకాలుగా ఉన్నాయి. ఇందులో ఓల్డ్ రీజియంలో కనుకైతే అరవై సంవత్సరాల లోపు వారికి రెండున్నర లక్ష, అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య వారికి మూడు లక్షలు, ఎనభై సంవత్సరాల పైబడిన వారికి ఐదు లక్షల వరకు ఏ విధమైనటువంటి ట్యాక్స్ అనేటువంటిది పడదు. ఇక్కడ న్యూ రీజియం మరియు ఓల్డ్ రీజియంలో ఇన్కమ్ ట్యాక్స్ ఎవరెవరికి ఎంతెంత పడుతుందని కొన్ని ఉదాహరణలు చూసినట్లయితే ముందుగా ఏడున్నర లక్ష ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ఆ సంవత్సర ఆదాయం ఆర్జించే వారిని తీసుకున్నట్లయితే వీరికి న్యూ ట్యాక్స్ రీజియంలో అంటే ఏ వయసు వారికైనా ఒకే విధమైన స్లాబులు ఉంటాయి. వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలు అనుకుంటే మనకి ట్యాక్సిబుల్ ఇన్కమ్ రావాలంటే ఏడు లక్షల డెబ్బై ఐదు వేలలో డెబ్బై ఐదు వేల రూపాయలు తీస్తే ఏడు లక్షల రూపాయలు వస్తుంది. సో దీనికి ట్యాక్స్ కట్టాలి. అండ్ ఎంత కట్టాలి అంటే మూడు లక్షల వరకు అయితే మనకి కొత్త పన్ను విధానంలో జీరో ట్యాక్స్ ఉంటుంది. మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. సో మనకి ఫైవ్ పర్సెంట్ అంటగా ఏడు లక్షల ఫైవ్ పర్సెంట్ అంటే ట్వంటీ థౌజండ్ రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. సో చెల్లించాల్సినటువంటి మొత్తం పన్ను ఇక్కడ ఇరవై వేల రూపాయల పన్నుని చెల్లించాల్సి ఉంటుంది. పైగా వీరికి చూసినట్లయితే ఈ రిబేట్ కూడా ఇరవై ఐదు వేల రూపాయల రిబేట్ కూడా వస్తుంది కాబట్టి పన్ను రాయితీ కూడా ఉంటుంది కాబట్టి వీరు ఏ విధమైనటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక పాత పన్ను విధానంలో అయితే స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయలుగా ఉంటుంది. దీనికి అదనంగా వ్యక్తులు చేసేటువంటి సేవింగ్స్ కూడా అనుమతించబడతాయి. ఈ ఓల్డ్ రీజియంలో సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ ప్రకారము ట్యాక్సిబుల్ ఇన్కమ్ కనుక ఐదు లక్షల రూపాయల లోపు ఉంటే వీరికి మరో పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు పన్ను రాయితీ రిబేట్ అనేటువంటిది వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏ విధమైనటువంటి సేవింగ్స్ లేకుండా అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య వయసు ఉండేటువంటి వారికి పాత రీజియంలో కొనసాగుతాము అని అనుకునే వారికి వార్షిక ఆదాయం కనుక ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటే ఎంత ట్యాక్స్ పడుతుందో ఒకసారి పరిశీలిద్దాం. వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, స్టాండర్డ్ డిడక్షన్ పాత పన్ను కాబట్టి యాభై వేలే ఉంటుంది. సో ఏడు లక్షల డెబ్బై ఐదు వేలలో యాభై వేలు తీసేస్తే ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ట్యాక్సిబుల్ ఇన్కమ్ అవుతుంది. మనం మాట్లాడుతుంది అరవై సంవత్సరాల పైబడిన వారికి కాబట్టి అటువంటి వారికి మూడు లక్షల వరకు పాత పన్ను విధానంలో ట్యాక్స్ ఉండదు. మూడు నుంచి ఐదు లక్షల వరకు పది శాతం పన్ను పడుతుంది. అదే ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వయసు ఉండే ఐదు లక్షల నుంచి పది లక్షల ఆర్జించే వారికి ఇరవై శాతం పన్ను లభిస్తుంది. కాబట్టి మనకి మూడు నుంచి ఐదు లక్షల వరకు పదివేలు, అదేవిధంగా ఐదు నుంచి పది లక్షల వరకు ఇరవై శాతం పన్ను కూడా లెక్కిస్తే నలభై ఐదు వేలు. సో మొత్తం కలిపి వీరికి యాభై ఐదు వేల రూపాయల పన్ను అయితే చెల్లించాల్సి ఉంటుంది ఈ పాత పన్ను విధానంలో. దీనికి మళ్ళా సెస్ అనేటువంటిది ఫోర్ పర్సెంట్ అదనంగా ఉంటుంది. సేవింగ్స్ ఉండి అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య వయసులో వారికి పాత రీజియన్లో కొనసాగే వారికి వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటే ట్యాక్స్ ఎంత పడుతుందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు, స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలు. సో యాభై వేలు కనుక తీసేస్తే ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది. ఇక్కడ మనకి సేవింగ్స్ ఉన్నాయనుకుంటున్నాం కాబట్టి ఎయిటీసీ ప్రకారం లక్ష యాభై వేల రూపాయలు, ఈహెచ్ఎస్ స్కీమ్ మూడు వేల ఆరు వందలు, ఎయిటీడీ మెడికల్ అలవెన్స్ కింద పాతిక వేల రూపాయలు, సీఎం రిలీఫ్ కింద రెండు వేల రూపాయలు తీసేస్తే, అదేవిధంగా సొంత ఇల్లు లేకపోతే గరిష్టంగా ఏటీజీజీ అలవెన్స్ కింద గరిష్టంగా మళ్ళీ అరవై వేలు. మొత్తం సేవింగ్స్ కనుక మనం కూడినట్లయితే ఇప్పటికి రెండు లక్షల నలభై వేల ఆరు వందల రూపాయలు ఉంటుంది. సో మనకి ట్యాక్సిబుల్ ఇన్కమ్ ఎంత అవుతుందంటే ఈ రెండు లక్షల నలభై వేల ఆరు వందల రూపాయలు తీసేస్తే నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఈ మనం మాట్లాడుతుంది అరవై సంవత్సరాల పైబడిన వారికి కాబట్టి మూడు లక్షల వరకు పాత పన్ను విధానంలో జీరో ట్యాక్స్, మూడు నుంచి ఐదు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ అనగా నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఫైవ్ పర్సెంట్ అంటే తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పన్నునైతే వారు చెల్లించాల్సి ఉంటుంది.
ఇక్కడ వీరికి ఓల్డ్ రీజియంలో ఎయిటీ సెవెన్ ఏ ప్రకారము ట్యాక్సిబుల్ ఇన్కమ్ కనుక ఐదు లక్షల రూపాయల లోపు ఉంటే వీరికి మరో పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు రిబేట్ కూడా లభిస్తుంది. ఏ విధమైన సేవింగ్స్ లేకుండా ఎయిటీ ఇయర్స్ పైబడ్డ వారికి ఈ యొక్క ఓల్డ్ రీజన్లో కొనసాగితే వారికి ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు కనుక ఆ సంవత్సర ఆదాయం ఉంటే ఎంత పడుతుందో చూద్దాం. అంటే ఇది ఎయిటీ ఇయర్స్ పైన ఉండేటువంటి వారికి. సో ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలు తీసేస్తే ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ట్యాక్సిబుల్ ఇన్కమ్ అవుతుంది. మనం మాట్లాడుతుంది ఎయిటీ ఇయర్స్ పైబడ్డ వారికి కాబట్టి వీరికి అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు జీరో ట్యాక్స్ ఉంటుంది. ఫైవ్ టు టెన్ ల్యాక్స్ వరకు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. సో మనకు వచ్చినటువంటి ఆదాయం కూడా ఏడు లక్షల ఇరవై ఐదు వేలు కాబట్టి వీళ్ళకి ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది. అంటే నలభై ఐదు వేల రూపాయలు వాళ్ళు ట్యాక్స్ని చెల్లించాల్సి ఉంటుంది ఈ ఏడు లక్షల ఇరవై ఐదు వేలకి. దీనికి మళ్ళీ సెస్ అనేటువంటి ఫోర్ పర్సెంట్ అదనంగా ఉంటుంది. కావున ఆదాయ పన్ను స్లాబులు, పాత మరియు కొత్త మదింపులు, ఆదాయ పన్నులో వివిధ రకాలైన పన్ను మినహాయింపుల గురించి పరిశీలించి మీకు అనుకూలమైనటువంటి విధానాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆదాయ అధిక ఆదాయ పన్ను చెల్లించవలసి వచ్చే వారు తమ ఆదాయం దానిపైన ఐటీని ముందుగానే మదింపు చేసుకొని IT చట్టం ప్రకారము ఏప్రిల్ నుంచి IT మినహాయింపు చేసుకోవచ్చు. సంబంధిత ఎస్టీఓ గారిని కోరి ఆదాయ పన్ను మినహాయింపు చేసుకోవచ్చు. ఇది కేవలం చివరి నాలుగు నెలల్లో మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే నవంబరు డి ఫిబ్రవరి నవంబరు డిసెంబరు జనవరి ఫిబ్రవరిలో మాత్రమే మొదలు పెట్టాల్సి ఉంటుంది. IT మినహాయింపు వల్ల ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఈ ఆర్థిక సంవత్సరం ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చే వారందరూ కూడా డిఫాల్ట్గా న్యూ రీజియన్లోకి వస్తారు. అయితే ఎవరైనా పాత పద్ధతిలో కొనసాగాలనుకుంటే వారు సంబంధిత ఎస్టీఓ వాళ్ళకు ఒక వైట్ పేపర్ మీద రాసి మేము ఓల్డ్ రీజన్లో కొనసాగుతాము అని ఒక రిక్వెస్ట్ లెటర్స్ని అయితే ఇవ్వవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.